Hi friends, welcome back to my channel. ఇదేందని చూస్తున్నారా? ఇదేందంటే మీగడని 10 డేస్ నుంచి ఫ్రిడ్జ్లో రోజు తీసి పెట్టేసి ఈరోజు అంతా మిక్సీ పట్టుకున్నాను అన్నమాట. వెన్న బాగా చాలా బాగా వచ్చింది. మిక్సీ పట్టేసి మనం ఈరోజు ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలన్న ఒక హాఫ్ అన్ అవర్ ముందే, నెయ్యి చేసుకోవాలన్న ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక 2 లీటర్ల నీళ్ళు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బాగా చల్ల నీళ్ళల్లో వేసినామంటే వెన్న అనేది మంచిగా వస్తుంది, చేతికి అంటుకోకుండా. ఇట్లా చూడండి, చల్ల నీళ్ళు వేయడం వల్ల ఎంత బాగా సపరేట్ వచ్చేస్తుందో. ఇది ఆవు పాలదన్నమాట. చూడండి ఎంత మంచిగా వచ్చిందో వెన్న. బటర్ మనం బయట కొంటాం కదా, సేమ్ అదే మాదిరి వచ్చింది, అసలు చేతికే అంటుకోకుండా. ఈ వెన్న అనేది చేతకాని వాళ్ళుగానే ఈజీగా చేసుకోవచ్చు. డైలీ ఈ మీగడ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 10 డేస్కి 15 డేస్కి ఒకసారి చేసుకున్నారంటే మనకి ఇంట్లోకి బాగా వాడుకోవచ్చు అన్నమాట, బయట కొనకుండా. చూడండి ఎంత మంచిగా ఉందో, గట్టిగా. మనం బట్టర్ కొంటాం కదా బయట, సేమ్ అదే మాదిరి వచ్చింది గట్టిగా. ఇట్లా అసలు ఏం ఇవంతా వాటర్ ఏం లేకుండా ఇట్లా పిండేసుకొని పక్కన వేసుకుందాం. చూడండి ఎంత మంచిగా ముద్దగా వచ్చిందో. మేము డైలీ లీటర్ తీసుకుంటామన్నమాట ఊరు నుంచి. మా పైన వాళ్ళు వాళ్ళ ఊరు నుంచి డైలీ తెచ్చిస్తారన్నమాట. చిక్కగా చాలా బాగుంటాయి ఆవు పాలు, వాటర్ వేయరు. అందుకనేసి మీగడ అనేది మంచిగా కడుతుంది. నీళ్ళు పాలల్లో నీళ్ళు ఎక్కువ కలిపినామంటేనా మీగడ మంచిగా రాదన్నమాట. వాళ్ళు ఫ్రెష్ పాలు తెస్తున్నారు కాబట్టి మీగడ మంచిగా వస్తుంది, నెయ్యి కానీ బాగా అవుతుంది. జున్ను పో, తినేసి పో, అన్న తినేస్తున్నాడు పో. జున్ను డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు, ఫోన్ కావాలంట. ఫైనల్లీ వెన్న అయితే ఇట్లా వచ్చిందన్నమాట. ఇంత ఒక హాఫ్ కిలో పైన వచ్చిందన్నమాట. చూడండి ఎంత గట్టిగా ఉందో బటరు, మనం షాప్లలో కొంటాంలా అట్లుంది, మంచిగా వచ్చిందన్నమాట. ఆవు పాలు కాబట్టి కొద్దిగా ఎల్లో కలర్లో వచ్చింది.
ఇప్పుడు దీన్ని నెయ్యి చేసుకుంటున్నాను అన్నమాట. గ్యాస్ వెలిగించుకునేసి నేను పెనంలోనే చేస్తున్నాను. ఎంత మంచిగా కరిగిపోతాను చూడండి. బయట కొనే కన్నా ఇట్లా మనం ఇంట్లోనే చేసుకోవడం చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట మనం ఇంట్లో చేసుకునింది. లీటర్ 50 రూపాయలు. అప్పటికి మనకు ఒక లీటర్ కిలో పైనే అవుతుంది అన్నమాట నెలకి. నెయ్యి మనకు 500-600 సేవ్ అయినట్టు అవుతుంది. మంచిగా హెల్తీగా తిన్నట్టు ఉంటుంది, స్మెల్ కానీ మంచిగా ఉంటుంది అన్నమాట ఇంట్లో చేసుకుంటాం కాబట్టి. ఇది బాగా ఉడకాలన్నమాట. మంచి స్మెల్ వస్తుంది చూడండి. అరకిలో బటర్ది కానీ ఎంత కొద్దిగా అయిపోయిందో ఉడికేలోపు. బాగా కాగాలన్నమాట ఇది. చూడండి ఎంత మంచిగా కాగిందో రెడ్గా. ఇట్లా మంచిగా కాగితేనే నెయ్యి అనేది స్మెల్ మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. చూసే అట్లా నల్లగా అనిపిస్తుంది చూడండి. స్పూన్ లేక తీస్తే పచ్చగా వచ్చింది, మంచిగా కరెక్ట్గా కాగిందన్నమాట. ఇప్పుడు మనం ఏం వేసుకుందామంటే ఇందులో కరివేపాకు ఫ్రెష్గా తీసుకున్నాను. మునగాకు కానీ వేసుకుంటే బాగుంటుంది నెయ్యి టేస్ట్ అనేది. ఇట్లా కొమ్మలు తీసుకున్నాను. కరివేపాకు వచ్చేసి ఇట్లా ఆకంతా ఇలా తీసుకొని ఇట్లా మడిచి దీంట్లో కొద్దిగా ఉప్పు ఉంటుంది కదా, ఇట్లా ఉప్పు తీసుకొని ఇట్లా మజ్జిగలో ముంచి వేయాలన్నమాట. ఇది విలేజ్లో అప్పుడు మన పెద్దవాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు అట్లా వాళ్ళు ఇట్లే అన్నమాట చేసేది, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఉప్పుగానే అట్లే ఉంది. ఇప్పుడు వేస్తే టప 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 అంటుంది.
చూసారా, నెయ్యి పర్ఫెక్ట్గా తయారైందన్నమాట. అంతే, ఇట్లా వేసిన తర్వాత ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకుంటే మాడిపోతుంది అన్నమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది నెయ్యి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా మంచి స్మెల్. మా పయ్యామ బయటికి వెళ్ళేలోపు అడుగుతుంది ఎవరో నెయ్యి కాంచుతున్నారని. ఎవరో కాదక్క, నేనే చేస్తున్నానని చెప్పినాను. ఇది బాగా వడగట్టుకోవాలన్నమాట. పావులు అంటారు కదా మనం పల్లెల్లో, పావు నెయ్యి అరపావు అంటారు కదా, అట్లా పావు నెయ్యి అయిందన్నమాట. పావు వచ్చేసి ఊర్లో కానీ ఇప్పుడు 500 కానీ నెయ్యి. నెయ్యి మా ఇంట్లో ఎక్కువ నేను భువనే తినేది, మా ఆయన జున్ను అస్సలు తినరు సరిగా. నాకు భువన్కే సరిపోతుంది నెయ్యి అంతా. పాలు చూడండి, మీగడ ఎంత మంచిగా ఉందో. వడగట్టేస్తున్నాను అన్నమాట. ఎంత మంచిగా వస్తుందో ఏమో, నమ్ముతారో నమ్మరో, ప్రామిస్, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చూసేకి అట్లా నల్లగా అనిపించింది పెనంలో, ఎర్రగా ఎంత మంచిగా వచ్చిందో. నెయ్యి అనేది కరెక్ట్గా ఇట్లా కాంచుకుంటే మంచిగా టేస్ట్ స్మెల్ బాగుంటుంది అన్నమాట. రాజుగారు ఎలా ఉంది నెయ్యి చెప్పండి,
సూపర్ స్మెల్,
గట్టిగా చెప్పండి.
ఎక్సలెంట్గా ఉంది.
ఎవరు కొట్టినారు అట్లా మాట్లాడుతున్నావు, ఫ్రీగా చెప్పొచ్చు కదా. డ్యాన్స్ వేస్తా చెప్పండి. కరివేపాకు తింటావా నెయ్యిలోది?
నో,
చూడండి ఎంత మంచిగా ఉందో ఎర్రగా. Wow super. పావు ఉంది కదా, పావు వచ్చిందిలే. పావు లేదా?
కొంచెం తక్కువ ఉంటుంది.
ఏ అరకిలో నెయ్యి లాగా వచ్చిందే, మంచిగా వస్తుంది. అర్జెంటుగా మార్నింగ్ పప్పు చేసి తినేయాలన్నమాట నెయ్యి వేసుకొని.
Okay okay, proceed.